కోయ్ కోయ్ కోడిని కొయ్ అంటూ సోషల్ మీడియాని
కోడిని కోయి అనే మాట ఎందుకు వచ్చిందంటమ్మా, అసలు అది వచ్చేది కాదు.
ఆ! ఆ!
దీనికి కొంతమంది కామెంట్లు చాలా వాళ్ళకి తెలియక తెలియక.
ఆ!
నేను ఒకసారి ఒక ఊరు మీటింగ్ వెళ్ళేటప్పుడు అడిగారు, ఏమంటే పాస్టర్ గారు మా ఇంటికి వస్తున్నారు కదా, మీకు ఏం కూర కావాలో కోరుకోమన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
మీ ఇష్టం ఉండేది పెట్టమన్న పార్లో చెప్పమన్నారు. నాకు నాటుకోడి అంటే కొద్దిగా ఇష్టం అండి, వండండి అన్న.
ఓహ్!
సరే అని చెప్పి వాళ్ళు నేను ఇష్టపడి అడిగానని ఆ ఊరంత ఎతికినా దొరకలేదు.
హ్మ్.
దొరకపోయేసరికి నేనే వచ్చేస్తున్నాను ఎలాగని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. నాకు భోజనం తయారు చేసేవాళ్ళు బాధపడుతూ ఎలాగా అని చెప్పి ఆలోచిస్తుండగా పక్కింటోడు కోడి వాళ్ళ ఇంట్లోకి వచ్చింది.
ఆ! కోసేసారా?
వస్తే ఆడికి చెప్పకుండా ఈ కోడిని కోసేశారు వాళ్ళు.
అయ్యయ్యో! ఆ!
నా కోసం కోడిని కొట్టి కోసేశారు, దొంగ కోడిని పట్టుకొని.
<chuckles> ఆ! అక్కడి నుంచి వచ్చిందా ఇది?
అప్పుడు వాళ్ళు నేను వచ్చేసరికి రాత్రి సాయంత్రం 6 అయిందమ్మా.
ఆ!
నేను నాకు ఎక్కడికి వెళ్ళినా ముందు భోజనం చేసి నేను స్టేజ్ మీద వెళ్తాను అనమాట.
హ్మ్.
ఎందుకంటే పెద్దోడిని కదా, మధ్యలో కళ్ళు తిరుగుతాయని వాళ్ళు ముందు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను స్టేజ్ మిద్ది మీద ఉన్నా, వాళ్ళు మిద్ది మీద కూర తీసుకొచ్చారు, మంచిగా ఉండరు, నాటుకోడి పులుసు ఉండరు, మంచిగా తింటున్నా.
హ్మ్. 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 హ్మ్.
నేను తింటుంటే కోడిపోయిన పక్కింటి తిట్టుకుంటున్నారు, గట్టిగా తిట్టుకుంటున్నారు.
హ్మ్. ఆ!
నా కోడెత్తుకెళ్ళినోడు సావా, నా కోడి తిన్నోడు పైనుంచి పైన పోవాలి అని తిట్టుకుంటున్నారు.
ఆ! <chuckles> ఆ!
ఆయన మాటలు నాకు వినపడుతున్నాయి కానీ నన్ను అనుకుంటున్నా, నాకేం తెలుసు.
హ్మ్.
ఈ లోపల ఒక ఆ పాస్టమ్మ వచ్చి, గురప్ప గారు, అయ్యా గురప్ప అయ్యా, ఆమె తిట్టేది ఎవరని తెలుసు అంది.
ఆ! ఆ! మిమ్మల్నే. <chuckles>
అంటే నాకెందుకమ్మా ఆమె సంగతి అన్న.
ఆ!
ఆమె ఎందుకు కదయ్యా ఆమె తిట్టేది నిన్నే ఉంది, ఎందుకు నన్ను ఎందుకు నన్ను ఆ దొంగ కోడి అది దానిది అది చెప్పకుండా కోసే ఉన్నారు.
ఆ! <chuckles> ఓకే.
ఏమండి అతిథులకి ఎవరైనా దొంగోళ్ళు పెడతారా అని చెప్తే అసలు ఆ ఇంటికల్లా ముసలాయన ఆ సభకు వచ్చాడు.
<laughs> ఆ! ఓకే.
ఆయన కోడిపోయిన బాధలు ఆయన ఉన్నాడు, ఎదురుకొచ్చున్నాడు.
ఆ!
నేను మధ్యలో కోయి కోయి కోయిగా అంటున్నా ఉన్నా.
ఆ!
కోయి కోయి అంటుంటే ఆయనకు అర్థం కాక ఆ దేశలో ఉండి కోయి కోడిగోయి అన్నాడు.
ఆ! ఆ!
అక్కడ వాళ్ళందరూ కూడా కోడిగో.
ఆ!
ఇక అక్కడి నుంచి అలా కోడి వచ్చిందమ్మా అంతే.
అలా వచ్చిందనమాట. అంటే పక్కింటి వాళ్ళ కోడి ఇటు రావడం వల్ల ఈ కోయ్ కోయ్ కోడిని కొయ్ వచ్చిందనమాట.